చంద్రబాబు ఇంటి ముందు తీవ్ర ఉద్రిక్తత, మరి హుటాహుటిన రంగంలో దిగారట జూనియర్ ఎన్టీఆర్ అలాగే బాలకృష్ణ. చంద్రబాబు ఇంటి దగ్గర కూడా తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొల్పింది. ఇటీవల జూనియర్ ఎన్టీఆర్ అలాగే బాలకృష్ణ వెళ్లి పరామర్శించినట్టుగా సమాచారం. అసలు ఇటీవలే మరి ఆయనకి సంబంధించినటువంటి ఎన్నో విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే వాటికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఇప్పుడు ఎంతగానో సందడి చేస్తోంది. చంద్రబాబు మరి గతంలో ప్రయాణిస్తున్నటువంటి సమయంలోనూ ఆయన కంటి మీద కునుకు లేకుండా చేశారు. సో ఇప్పుడు నిజంగా తను వచ్చుంటే నీ పరిస్థితి ఎలా ఉండేది? ప్రస్తుతం ఆలోచిస్తే ఎలా ఉందంటే నిజంగానే చాలా భయంకరంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఎలా ఉండబోతుంది అనేది ఎవరు చెప్పలేరు. కాబట్టి దీనికి సంబంధించిన విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతుంది. అలాగే అభిమానులు కూడా దీని గురించి తెలుసుకొని పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతుంది. అలాగే అభిమానులు కూడా జూనియర్ ఎన్టీఆర్, నందమూరి బాలకృష్ణ ఇంకా మిగతా ఆడవాళ్ళు వచ్చి ఎంతో చక్కగా అక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకున్నారట. అంటే ఆయనకి శుభాకాంక్షలు అందించారు. ఎందుకంటే ఒక పక్క ఇతర రాళ్ల దాడి చేసుకుని ఇబ్బంది పడ్డారు, ఇప్పుడు కూడా వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయినా సరే ధైర్యంగా ఉండేటువంటి దీశాలి అని హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి మరి క్రమంలో ఎంతో చక్కగా ఆయనకి హారతిచ్చి తీసుకుని వెళ్ళారట. సో ఈ సందర్భంగా ఈ విజువల్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. ఏదేమైనా చంద్రబాబుపై మళ్ళీ ఇంటి దగ్గర తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొందట. సో మళ్ళీ ఇక్కడ చంద్రబాబు ఇంటికే వచ్చి వైసీపీ కార్యకర్తలు ఆయనపై దౌర్జన్యానికి ప్రయత్నించడంతో విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ అలాగే బాలకృష్ణ అక్కడికి వచ్చినట్టుగా తెలుస్తోంది.